జాతకం రాని ఆగండి నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యా కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎవరినా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా జనరల్ గా ఇక్కడ అలాంటి వాళ్ళే ఉంటారు హాస్యం కామెడీ వాళ్ళు ఉన్నారా ఇద్దరు జనారాయణ సార్ లేరండి పోయారు ఎలా మా ఊరు ప్రెసిడెంట్ గా ఉండేవారు పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలా మంది చనిపోయారు దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు జనాలే మీ నాన్నని చంపేశారా ఎందుకు సార్ చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెడతారు పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు ఆ విషయం ఆడుకుందాం అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా అవును సార్ ఓకే ఓకే అలా పోయాడనమాట సారీ యాక్చువల్ గా నేను నిన్ను పిలిపించిన పర్పస్ కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తున్నా కూతురు పెళ్ళయ్యేదాకా ఇండియా వదిలి వెళ్లిపో ఆర్డర్ ఆర్డర్ అయితే రాష్ట్రం కాదు కదా ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను మీరు నేను ఫిక్స్ అయిపోయాను ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి ఇవ్వండి సార్ ఐదేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ వందేళ్ళు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ కామన్ మ్యాన్ కోట్ పవర్ నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు గంట కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో ఏంట్రా నీ ధైర్యం ఫేమస్ అయిపోయాను సెలబ్రిటీ అయిపోయాను నిన్నేం చేసినా ప్రెస్ మీడియా అడ్డుకుంటాయి అనుకుంటున్నావా నేను సపోర్ట్ తో పైకొచ్చిన వాడిని కాదు సోలోగా పైకొచ్చిన వాడిని సోలోగా పైకొచ్చిన వాణి సుసైడ్ నోట్ నా చావుకి నేనే కారణమని సంతకం పెట్టించాను మనుషుల్నే వాడతావో మారణాయసాలనే వాడతావో తెలివినే వాడతావో టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం నిన్ను ఫోర్ అవర్స్ లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను నాకు శుక్ర మహారదాస సాల్సా డాన్స్ చేస్తుంది వాగ్దానాలు చేయొద్దు ఇంకొకసారి ఆలోచించుకోండి ఏంట్రా ఆలోచించేది నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా జనరల్ గా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం మీడియా ఉంటే కెమెరాతో పులికి పులిహోర నేను జింకన కాదు మా ఏర్పాట్లు మాకుంటాయి ఇంటెలిజెంట్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం టేక్ కేర్ ఆఫ్ ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ సార్ ఎవరైనా చెవులో పూలు పెడతారు వీడు పోగు హే సార్ మిస్టర్ పాల్ మీరేంటి టైంలో ఎన్ని సార్లు ఫోన్ చేయాలి నీ ఇంటర్వ్యూ కోసం నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా ఈ సిచువేషన్ లో చాలా బిజీ అండి రే ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండే ఎవడలేడరా నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్ నేను పోతానా ఆ అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అంతేగా రెండు రెడీ చేసుకొచ్చి పికప్ చేసుకోండి అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం కామింగ్ మేకప్ వచ్చేసుకొని రెడీగా ఉండు టైమింగ్ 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 ఆ నా టైమింగ్ రన్ అవుతుంది ఏం సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేస్తున్నారు నా స్టైలే ఎంత ఇంటర్వ్యూ స్టార్ట్ ముందు అన్ని లాక్ చేస్తాను ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను ఓహో మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే చచ్చినా తీయను చెప్పాను కదా నా స్టైల్ ఎంత ఓ ఇప్పుడు జర్నీ ఎలా స్టార్ట్ అయింది రాయ్ తో వాళ్ళెవరు సీఎం గారు మనుషులండి అండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను వాళ్ళేమో నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు ఎక్కడికి వెళ్తా అంటే ఇష్టం అందుకే గ్యాప్లు ఇద్దామని గ్యాప్లు చేయండి వాళ్ళు కూడా ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం దేవుడు ఎరుగు నా చావును పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైం లో ఇంటర్వ్యూ ఏంట్రా అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా అన్నా లేవా బాబు కొంచెం వాళ్ళు లాక్ తీసాయి ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్స్ ఆడతారా ఏంటి ఆ టెన్షన్ తగ్గుతుంది జంగిల్ రమే ఆడుకుంటున్నాను నీకు దండ పడతాను డోర్ ఓపెన్ చేయరా వన్ సెకండ్

మిస్టర్ బాల్ ప్లీజ్ గెట్ డౌన్ దిగండి ఏంటై దిగండి ఆల్్రెడీ దిగే ఉన్నాను టచ్ వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మరమంట పడుతున్నారు ఒకసారి ఫోన్ ఇవ్వండి మీ దగ్గర ఫోన్ ఉంది కదా మీకు ఆన్సర్ కావాలా ప్రాణాలు కావాలా ప్రాణాలే కావాలి తీసుకో 200 క్యాబ్స్ అర్జెంట్ ఆన్ రింగ్ రోడ్ 200 క్యాబ్లు ఎందుకురా ఒక టాక్సీ పోయి ఇన్ని వందల టాక్సీలు వస్తున్నాయి అసలు ఇల్లు ఏ పనిలో ఉన్నారా అమ్మో ఇంకా లైఫ్ లో విడితో పెట్టుకోకూడదు నువ్వు వెళ్ళరా బాబు ఏంట్రా ఇందాకటి ఆటోలో ఇది ఒకటే మిగిలింది డ్యామేజ్ కి లక్ష లక్ష హలో చెక్ ఏంటి క్యాష్ ఏంటి ఇందాక వందల క్యాబల్ బుక్ చేసావు కదా దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల ఓ hey mera darling అకి ఏమైపోయియ్ పొద్దు నుంచి ని ఫోన్ ట్రై చేస్తున్నాను డాడీ ఏమన్నారో డాడీ ఏమంటారు మన ఎల్ట మాట్లాడటం డన్ ఓకే చేసారా యా సత్రం ఇప్పుడే ముందు ముందు చూస్తా బోల్డ్ అండ్ థ్రిల్స్ లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు కాజపతి అంకుల్ ఇంకా సరే